కోపంబు చే నరుల్ క్రూరాత్ములగుదురు. కోపంబు మనుషుల కొంపముంచు. కోపంబు వలననే పాపంబులను హెచ్చు. కోపంబుననే నిందగూడవచ్చు. కోపంబు తన చావు కొంచెంబు నెరుగదు. కోపంబు మిత్రులన్ కొంచపరచు. కోపంబు హెచ్చినన్ శాపంబులున్ వచ్చు. కోపంబు చూడగా కొరివియగును. కోపము నరుని శాంతము గూల్చునిలను లేదు వెదకిన ఇటువంటి చేదు ఫలము. వినుడి మాయప్ప సిద్దప్ప విహితుడప్ప కనుడి కరమొప్ప కవి కుప్ప కనకమొప్ప. కోపంబు చే నరుల్ క్రూరాత్ములగుదురు. కోపంబు మనుషుల కొంపముంచు. కోపంబు వలననే పాపంబులను హెచ్చు. కోపంబుననే నిందగూడవచ్చు. కోపంబు తన చావు కొంచెంబు నెరుగదు. కోపంబు మిత్రులన్ కొంచపరచు. కోపంబు హెచ్చినన్ శాపంబులున్ వచ్చు. కోపంబు చూడగా కొరివియగును. కోపము నరుని శాంతము గూల్చునిలను లేదు వెదకిన ఇటువంటి చేదు ఫలము. వినుడి మాయప్ప సిద్దప్ప విహితుడప్ప కనుడి కరమొప్ప కవి కుప్ప కనకమొప్ప. కోపంబు చే నరుల్ క్రూరాత్ములగుదురు. కోపంబు మనుషుల కొంపముంచు. కోపంబు వలననే పాపంబులను హెచ్చు. కోపంబుననే నిందగూడవచ్చు. కోపంబు తన చావు కొంచెంబు నెరుగదు. కోపంబు మిత్రులన్ కొంచపరచు. కోపంబు హెచ్చినన్.